అందరికీ నమస్తే, welcome to my channel. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన కాడి నుంచి ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఇంకా ఈ వంటిల్లంతా ఇలా ఉందన్నమాట. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి ఆనపకాయ పచ్చడి అయితే చేశానండి, అది కూడా కొంచెం ఉంది, ఇంకా రైస్లోకి ఉంటుందనేసి. ఆవకాయ పాలైతే వచ్చినాయి, కాచేసి పెట్టేసుకున్నాను. ఇంకా మా చిన్న పాపకైతే నిద్ర ఇచ్చేసాను. ఇంకా మా పెద్ద పాప అయితే మా ఆయన గారితో కిందకైతే వెళ్ళిందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక కొన్ని అంట్లు ఉన్నాయి కదా, ఈ అంట్లన్నీ తోమేసుకుంటున్నాను. ఈ అంట్లన్నీ తోమేసుకున్నాను అంటే కనుక వంట చేసేటప్పుడు నాకు సులువుగా ఉంటుంది. ఎప్పుడు అంట్లు అప్పుడు తోమేసుకుంటేనే మనకి సింకు నీట్గా ఉంటుంది, అలాగే వంటిల్లు చూస్తానికి నీట్గా ఉంటుంది, పనులు కూడా మనకి చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటాయి. ఒకేసారి అంట్లన్నీ తోమాలి అంటే మనకి కష్టమేనండి. పడిన అంట్లు పడినట్టుగా తోమేసుకుంటూ ఉన్నామనుకోండి చాలా తేలిగ్గా అయిపోతుంది అనమాట, మనకి కష్టం అనిపించదు. అలాగే చూస్తానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే సింక్లో అంట్లు ఎక్కువ ఉంటే కనుక బ్యాక్టీరియా కూడా ఎక్కువగా ఫామ్ అయిపోతూ ఉంటుంది కదా. మ్యాక్సిమం పది నిమిషాలు అండ్ ఒక హాఫ్ అన్ అవర్కి మించి కూడా ఎక్కువగా ఉంచకండి. ఇంకెప్పుడైనా మనకి తప్పలేదు, ఇంకా అసలు టైం లేదు అన్నప్పుడు తప్పనించి కానీ మ్యాక్సిమం సింక్లో ఎక్కువసేపు అంట్లయితే ఉంచుకోకండి, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అలాగే ఎప్పటికప్పుడు అంట్లు తోమేసుకుని పెట్టుకుంటే అంట్ల మీద కూడా బ్యాక్టీరియా ఉండదు. మనం సోప్తో తోముతున్నాం కదా అనుకున్నా సరే బ్యాక్టీరియా అన్నది అంతలా పోదండి. ఇంకా అందుకోసమనే ఎప్పుడు అంట్లు అప్పుడు తోమేసుకున్నామంటే పిల్లలు హెల్త్ అన్నది అస్సలు డిస్టర్బ్ కాకుండా వాళ్ళు కూడా ఇమ్యూనిటీ అన్నది బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే కర్రీకి అయితే బీరకాయ ఎండు రొయ్యలు అయితే వండుదాం అనుకుంటున్నాను. ఈ ఎండు రొయ్యలు ఏంటంటే వేటకి వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు పట్టేసి నావ మీద ఎండబెట్టేస్తారనమాట. మనకి ఒడ్డుకొచ్చాక అప్పుడు ఎండబెట్టినవి కాదు, ఫ్రెష్ రొయ్యలు అనమాట, చాలా బాగుంటాయి. అయినా ఒకసారి ఇలాగా మనం ఒకసారి మొత్తం అంతా గాలి చేసుకోవాలి. ఎంత మనకి ఫ్రెష్ రొయ్యలు అయినా సరే ఇసుక ఉంటుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి రొయ్యలు అన్నది ఒక ఒక రెండు మూడు సార్లు కడిగేసాము అనుకోండి, అందులో ఉన్న ఇసుక అంతా వచ్చేస్తుంది. మనం తినేటప్పుడు కూడా టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇంకే అదే చేతితోటి ఇంకా రైస్ కూడా కడిగేసుకుంటున్నాను. ఒకదాని వెనకాల ఒకటి పనులు అనేవి చేసేసుకుంటూ ఉన్నామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. నేను ఎప్పుడు అయినా సరే కర్రీ వండేటప్పుడు కర్రీకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాక అప్పుడు ఒకేసారి వంటకైతే వెళ్తానన్నమాట. అలా చేసుకున్నామంటే మనకి పనులు అనేవి చాలా ఈజీగా ఉంటాయి. ఇంకా నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు మూకిళ్ళలో కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసి అలాగే శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలు కూడా వేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఈ రొయ్యలు బీరకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉన్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
ఇలా మొత్తం రొయ్యలన్నీ వేపేసుకున్నాక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపేసుకోవాలి. నేను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మనం పై గార్డెన్లో పండించుకుంటున్నాయేనండి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే మనం కల్లుప్పు అయితే వేసేస్తున్నాం అనమాట. ఇలా ఉప్పు వేస్తే ఆనియన్ అనేది త్వరగా మగ్గిపోయి మనకి త్వరగా ఏగిపోతుందండి. ఇంకా అందుకోసమని నేను ఎప్పుడు కూడా ఇలాగ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేస్తూ ఉంటాను. ఎక్కువగా నేను కల్లుప్పే వాడుతూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న బీరకాయ కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న బీరకాయ అంతా చక్కగా మగ్గనివ్వాలి. ఇంకా మనకి బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా చక్కగా మగ్గాక ఇప్పుడు చిటికెడంత పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారము, మనం వేపుకున్న రొయ్యలు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిపేసి వేపేసుకోవాలన్నమాట. ఈ ఉప్పు కారాలన్నీ కూడా రొయ్యకి పట్టి చాలా బాగుంటుంది కర్రీలో ఈ రొయ్యల ఫ్లేవర్ అన్నది. ఇప్పుడు రొయ్యలు ఒక ఐదు నిమిషాలు వేగాక ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం కర్రీ అంతా దగ్గరికి అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలి. ఇక చూసారుగా కర్రీ అయితే తయారైపోయింది. రొయ్యల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీకు ఇష్టమైన కర్రీ అసలు ఎండు రొయ్యలు మీలో ఎంతమంది తింటారు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక ఇంట్లో ఆరేసిన బట్టలు అయితే తీసుకొచ్చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మడతేసుకోవాలి. ఈ లోపుగా మా చిన్న పాప కూడా లేచిపోయిందనమాట. తనకి బొమ్మలు ఇచ్చేసి తనని ఆడించుకుంటూ ఇలాగ బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారు అంటే కనుక వాళ్ళ మీద ఒక కన్ను వేసి పెట్టాల్సిందే. అదేమో నేను ఇటు పెడతా ఉంటే ఎంత కాడికి అట్టే వెళ్తుందనమాట. వాళ్ళ అక్క చేతిలో ఏ బొమ్మ ఉంటుందో ఆ బొమ్మే కావాలి, దానికోసం ఎంత పేచి పెడుతుందో. నేను ఈ బట్టలు తీసేస్తుంటే తీయకూడదంట, నాతోటి దెబ్బలాడుతూ ఉందనమాట. నేనేమో అటుపక్క వేస్తుంటే ఎంత కాడికి బట్టల వైపే వచ్చేస్తుంది, నన్ను ఎత్తుకో ఎత్తుకోమనేసి. ఇంకా తన్ని ఎంతసేపు ఎత్తుకున్నా సరే ఇంకా తృప్తి ఉండదనమాట. ఇంకా అస్తమానం చంకనేసుకునే కూర్చోవాలి. ఇంక ఈ లోపుగా మా వారు కూడా ఇటే వచ్చేసారనమాట. ఇంకా నేను ఎటు పక్కుంటానో వీళ్ళు కూడా అట్టే ఉంటారనమాట. నాకు అనిపిస్తూ ఉంటుంది ఒకవేళ నేను ఒక రోజు అర రోజు ఊరెళ్తే వీళ్ళ పరిస్థితి ఏంటా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా వారు కూడా వచ్చేటప్పటికి ఇంకా మొత్తం ముగ్గురు కలిపి బొమ్మలతో అయితే ఆడుకుంటున్నారనమాట. చిన్నపిల్లలకి సాయంగా మా వారు కూడా చిన్నపిల్లవాడి లెక్కే అనమాట. ఇంట్లో మాత్రం అంత అల్లా చేస్తారు వాళ్ళతో పాటు. ఇంకా అన్నం వండాక నిండుకుండా వడ్డన చేసుకోకూడదు కదండి, అలా కొంచెం అన్నం పక్కకు పెడుతూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ మా వారికి అయితే భోజనం పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడు కూడా ఇంట్లో మగవాళ్ళకి పెట్టాక ఆ తర్వాత మనం తినాలన్నమాట. ఇంకా నాతో పాటే మా పెద్ద పాపకి కూడా తినిపించేసాను కాబట్టి నేను మా పెద్ద పాప ఒక్క కంచంలోనే తినేసాము. ఇంక ఇప్పుడు ఏంటి అంటే ఇంకా భోజనాలు అయిపోయినాయి కదండి, ఈ అంట్లన్నీ కూడా ఖాళీ చేసుకుని ఇంకా సింక్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా భోజనాలు అయ్యాక అంట్లు అయితే తోమేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇంకా నేను నిద్రపోవట్లేదండి, బాలింతలు పడుకోకూడదు అంటారు కదా, ఇంకా అందుకోసం అనేసి నేను ఇంకా నిద్రపోవట్లేదు అనమాట. నాకు మధ్యాహ్నం పూటలు నిద్ర వస్తూ ఉంటుంది కానీ ఇంకా పడుకోకూడదు అన్న కాడి నుంచి ఇంకా నేను పడుకోను అనమాట.
ఇంక ఈ లోపుగా మా పిల్లలతోనూ కాసేపు కూర్చుని ఆడుకుంటాను అనమాట. ఇంక మా వారైతే కాసేపు పడుకుంటారు. ఇంకా నేనైతే హాల్లో పిల్లల్ని వేసేసుకుని ఇంకా వాళ్ళతోటి ఆడుకుంటూ కూర్చుంటాను కాసేపు, అదే నాకు రెస్ట్ అనమాట. ఇంకా మంచం మీద అలా ఒరిగాము అంటే కొంచెం ఒరిగినా సరే నిద్ర అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని, అలాగే పొయ్యేది కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పొయ్యి ఎప్పటికప్పుడు ఇలా తుడిచేసుకుంటూ ఉన్నాము అంటే నీట్గా ఉంటుందండి. మనం ఏ వంట చేసినా సరే మనకి చక్కగా పొయ్యి ఎప్పుడు కూడా నీట్గా కనిపించింది అనుకోండి, ఎంత పనైనా ఈజీగా చేసేయచ్చు. నాకేమో కిచెన్ ర్యాకులు కట్టించమని మా వారిని ఎప్పటికప్పుడు అడుగుతానే ఉన్నాను, కానీ ఇదిగో కట్టిస్తా అదిగో కట్టిస్తా అంటూ ఉన్నారు. ఇంకెప్పుడు అవుతుందో ఆ కిచెన్ ర్యాకుల కోసం అయితే నేను ఇల్లు కట్టిన కాడి నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడు అప్పుడు అంటే ఇల్లు కట్టినప్పుడే చేయించేసుకుంటే పర్లేదండి, అదే మనం కొంచెం సర్లే తర్వాత చేయించుకుందాంలే గృహప్రవేశం చేసేసుకుందాము అని అనుకుని ఇంట్లోకి వచ్చేసాము, అసలు ఏమీ చేయించుకోలేమన్నమాట. ఎప్పుడు కూడా మనం ఇల్లు కట్టుకునేటప్పుడు కంప్లీట్ వర్క్స్ అన్నీ అయ్యాకే మనం గృహప్రవేశం చేసుకోవాలి. వన్స్ ఒకసారి ఇంట్లోకి వచ్చేసాక ఇంకా అశ్రద్ధలు అయిపోతాయి అన్నమాట అన్ని పనులు కూడాను. ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవైతే అలా అశ్రద్ధగానే అనిపిస్తూ ఉందన్నమాట, అవ్వట్లేదు. ఇంకా అందుకోసమనే మీలో ఎవరైనా అయితే కనుక ఆడవాళ్ళు ఖచ్చితంగా అన్ని వర్క్స్ చేసుకున్నాకే గృహప్రవేశం చేసుకోండి. ఇంక ఈ అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. దీని తర్వాత కాసేపు అయితే కూర్చుంటానమాట, ఒక్క పావు గంట సేపు. మళ్ళా తర్వాత రన్నింగ్ స్టార్ట్, ఇంకా టీలు స్నాక్లు అవి ఉంటాయి కదా, ఇంకా ఆ పనులు అయితే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా చూసారు అంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చినట్టే కదా. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ కామెంట్ చేస్తే నా వీడియో ఇంకో నలుగురికి కనిపిస్తుందన్నమాట. ఖచ్చితంగా మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. అండ్ మీ అందరూ లైక్ చేసి కామెంట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన మీ అందరికీ thank you so much.